ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు ఏం చెప్తున్నారో తెలుసుకునే ముందు మీ అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో బాబా గారు ఏం చెప్తున్నారో తెలుసుకుందామండి. బిడ్డా, నన్ను తలుచుకుంటూ ఇందులో ఒక నెంబర్ కుండని తాకు తల్లి, నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఏమిటో చెబుతాను తల్లి అని అంటున్నారండి. అదేమిటి అనేది మనము బాబాగారి మాటల్లోనే విందామండి. ఇప్పుడైతే మీరు మనసులో బాబాగారిని తలుచుకొని ఒక నెంబర్ కుండనైతే అనుకోండి. సో అందరూ కూడా కళ్ళు మూసుకొని ఒక నిమిషము బాబాగారి మీద నమ్మకంతో ధ్యానించి మరి ఒక నెంబర్ అయితే అనుకోండి. సో ఇప్పుడైతే మీరు మనసులో ఒక నెంబర్ అయితే అనుకున్నారు కదండి. ఇప్పుడు మీరు అనుకున్న నెంబర్కి బాబా గారు ఏం చెబుతున్నారు అనేది మనము ఆయన మాటల్లోనే విందామండి. ఇప్పుడు ఎవరైతే ఒకటవ నెంబర్ కుండని అనుకున్నారో వాళ్ళ గురించి బాబా గారు ఏం చెబుతున్నారో విందామండి. ఒకటవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీవు ప్రతి విషయానికి ఏదో ఒకటి జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అని భయపడిపోతూ ఉంటావు. అంతేకాకుండా నీ కుటుంబంలో వారిని కూడా భయపెడుతూ ఉంటావు. వాళ్ళు నీవు బాధపడుతున్నావు అని వాళ్ళు బాధపడతారు. అలాగే ఇతరుల కుళ్ళు కుతంత్రాల వల్ల నిన్ను ఎదగకుండా ఆపాలని చూస్తున్నారు తల్లి అమ్మ. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీవైతే ఇప్పుడు ప్రశాంతంగా లేవు తల్లి. నీవు ఏది చెయ్యాలి అన్నా కూడా ఆలోచించి జాగ్రత్తగా చేస్తూ ఉంటావు కదా. అలాంటప్పుడు ఎవరో అన్న కొన్ని మాటలు విషయాలను పట్టుకొని ఆలోచిస్తూ ఇబ్బందికి పోతూ నీవు చేయాల్సింది కూడా చేయలేకపోతున్నావు కదా తల్లి. నిన్ను వెనక్కి లాగేస్తున్నారు కదా అమ్మా. నీవు చేసే పనిలో శ్రమ కష్టం చాలా ఉన్నాయి తల్లి. శ్రమిస్తూ ఉంటావు, కానీ కొందరు నిన్ను దెబ్బతీయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వారి ప్రభావం నీ మీద పడకుండా నేను నిన్ను కాపాడతాను తల్లి. నీ మీద ప్రేమతో చెబుతారు అని నువ్వు నమ్ముతావు. అది కొద్దిగా సరిచేసుకో, దేనికి కూడా ముందుకు పోవద్దు. నీలో ఉన్న లోపం ఏమిటి అంటే అందరినీ ఇలానే నమ్మేస్తావు తల్లి. నీవు నన్ను నమ్మకముతో పూజిస్తున్నావు కదా బిడ్డ. అలాంటప్పుడు నీకు ఆపద వస్తే ఎలా చూస్తూ కూర్చుంటానో చెప్పు. నీవు ఎదుటివారి మాటలు విని నీ భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు. నీకు ఉన్న తెలివితేటలు వాటి అన్నింటిని ఉపయోగించి వాటి వలన నీకు ప్రశాంతత, ఓర్పు పెరగాలని ఆశిస్తున్నాను తల్లి. అలానే నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను తల్లి.
అని ఒకటవ నెంబర్ తాకిన వాళ్ళ గురించి బాబాగారైతే ఇలా చెప్పారండి. ఇప్పుడైతే రెండవ నెంబర్ కుండ తాకిన వాళ్ళ గురించి బాబాగారు ఏం చెబుతున్నారో వినేద్దామండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నా బిడ్డ నీకు ఉన్న చిక్కులు సమస్యలు ఎన్ని ఎన్ని పూజలు చేసినా ఎన్ని మొక్కులు మొక్కినా ప్రయోజనం లేదని బాధపడుతున్నావా బిడ్డ? నీకున్న చిక్కులు సమస్యలు ఏవి తొలగిపోవడం లేదు, ఇంకా కూడా నాకు కష్టాలు ఎక్కువైతున్నాయి బాబా అని బాధపడుతున్నావు కదా. నిన్ను నమ్ముతున్న వాళ్ళకి ఎలా న్యాయం చేయాలి అని నీకు అర్థం కావడం లేదు కదా బిడ్డ. పూట గడవడానికి కూడా చాలా కష్టంగా ఉంది. నీ ఇంట్లో వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టాలి అని తాపత్రయపడుతున్నావు కదా బిడ్డ. నా ఈ కాలాన్ని మార్చు బాబా అని నా దగ్గర వేడుకుంటున్నావు కదా. నాకు ఏదో ఒక దారి చూపించు బాబా, ప్రతి దానిలో నాకు ఏదో ఒక దారిని చూపించు బాబా అంటున్నావు కదా తల్లి. నన్ను ప్రాధేయపడుతున్నావు. నేను చూస్తున్నా బిడ్డ, ఎలా నిన్ను వదులుతాను? ఎల్లవేళలా నేను నిన్ను కాపాడుతూనే ఉంటాను. పిల్లలు ఎదిగే సమయంలో ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని ఏమి తోచక అయోమయ స్థితిలో పడిపోయావు కదా బిడ్డ. వీటన్నింటికి కారణము పాపకర్మలమ్మ. ఈ పాపకర్మల వల్లనే ఈ కష్టాలు వస్తున్నాయి తల్లి. అలాంటి సమయంలో ప్రతి గురువారం రోజు నీవు నా దేవాలయంకి వెళ్ళి నా దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టి నీ కర్మఫలాలను తొలగించుకో తల్లి, నీ దోషాలు తొలగించుకో బిడ్డ. అలానే నా ఆలయం చుట్టూ 9 ప్రదక్షిణాలు చేస్తూ నా నామస్మరణమైతే చేస్తూ ఉండు తల్లి. నా నామస్మరణాన్ని పదే పదే చేస్తూ ఉండు. నీకున్న కర్మదోషాలు తొలగించి నిన్ను వృద్ధిలోకి వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను. నీకు ఎలాంటి కానుకలు అవసరమో నేను అవన్నీ కూడా నెరవేరుస్తాను తల్లి. శ్రద్ధ సబూరి అనే రెండు మాటలను నమ్మి నీవు ఆచరించు. నిన్ను తప్పక ఆశీర్వదిస్తా బిడ్డ. నీ వెంట ఉండి నేను మంచి దారి చూపిస్తాను. నీ ప్రతి పనిలో కూడా నేను తోడుగా ఉంటాను అని రెండవ నెంబర్ తాకిన వాళ్ళ గురించి అయితే బాబాగారు ఇలా చెప్పారండి. ఇప్పుడైతే మూడవ నెంబర్ కుండను తాకిన వాళ్ళ గురించి బాబాగారు ఏం చెబుతున్నారు అనేది బాబాగారి మాటల్లోనే విందాము. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి నుండి నీకు శుభ పరిణామాలే, అన్నీ శుభగడియలే. ఎవరైతే నిన్ను అర్థం చేసుకోకుండా ఉంటారో అందరూ నిన్ను, నీ ప్రేమని గుర్తించి నీ దగ్గరికి వస్తారు. నిన్ను బాధ పెట్టిన వాళ్ళంతా నిన్ను అర్థం చేసుకొని నీ దగ్గరికి వస్తారు. నీలో నచ్చిన గుణం ఏంటో తెలుసా? ఎంతో ఓపికగా నమ్మకంగా ఉంటావు తల్లి. ఈ రెండే విజేతకి కావలసిన లక్షణాలు. ఈ గుణం కలిగినందుకు నీకు నాకు బంధం కలిగినది. ఎంతో ఓర్పుతో సహనముతో ఎదురు చూసి అందరినీ నమ్ముతావు. ఎవరు ఎన్ని చేసినా ఓర్పుగా ఉంటావు తల్లి. ఇది నీకు అద్భుతమైన గుణం తల్లి. ఎంత ఓర్పు గల నా బిడ్డకు ఎలా కష్టం రాణిస్తానమ్మా. నీవు ఏమనుకుంటున్నావంటే నేను బాధపడుతున్నా కదా బాబా, అందరూ నన్ను ద్వేషిస్తున్నారు కదా బాబా, నేను బాధపడకుండా అందరూ నాకు దగ్గరవ్వాలని, సంతోషంగా ఉండాలి అని నన్ను ప్రాధేయపడుతూ ఉంటావు కదా, నీ కోరిక కూడా అదే కదా తల్లి. ఇది నీకు ఒక మంచి లక్షణం. నిన్ను ద్వేషించిన వాళ్ళని కూడా నువ్వు కావాలి అని అనుకోవడము. తల్లి, ఇంత మంచి లక్షణం ఉన్నా నీకంటూ ఏమీ అవ్వనివ్వనమ్మా. నీకంటూ ఏమీ నన్ను అడగవు కదా, ఎవరి కోసమో ఏదో అడుగుతూ అడుగుతూ ఉంటావు. ఎప్పుడు కూడా ఇతరుల యొక్క మంచినే కోరుకుంటూ ఉంటావు. అదేనమ్మా నీ మంచితనం. అలా అని నిన్ను వదలనులే. నువ్వు నా దగ్గర ఏమీ కోరుకోవడం లేదని నేనైతే నిన్ను వదలను బిడ్డ. ఎందుకంటే నీకేం కావాలి అని ఒక తండ్రిగా నాకు తెలుసు. నీ జీవితానికి ఒక మంచి భవిష్యత్తు ఏర్పరచాలి అని నాకు తెలుసు తల్లి. నిన్ను బాధ పెట్టిన వాళ్ళు నీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడుగుతారు. వాళ్ళని క్షమించు తల్లి. నీ కష్ట సమయంలో బాబా అని ఒక్కసారి పిలువు తల్లి. నేను నీ దగ్గరే ఉంటాను, నిన్ను కాపాడుకుంటాను అని బాబాగారైతే మూడవ నెంబర్ కుండని తాకిన వాళ్ళ గురించి ఇలా చెప్పారండి. చూశారు కదా బాబాగారి సందేశం ఎంత గొప్పగా వివరించి చెప్పారో. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో ఎన్నో బాబాగారి సందేశాల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.